వాళ్ళు ఆల్రెడీ నాలుక మడతేసుడు స్టార్ట్ చేసిండ్రు. చార్ సో బీస్ హామీల పుస్తకంలో ఒక హామీ ఉన్నది చూడండి, అది హామీ నంబర్ ఫార్టీ సిక్స్. ఒకసారి పుస్తకం తెరవండి. నలభై ఆరో హామీ, హామీ నంబర్ నలభై ఆరు, నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తాం అని చెప్పింది వాళ్ళు వీళ్ళు కాదు, స్వయంగా ప్రియాంక గాంధీ గారిని పిలిచి, సోనియమ్మ కూతురు ప్రియాంక గాంధీ గారిని పిలిచి ఆమెతో చెప్పించి ఆగా యూత్ డిక్లరేషన్ అని పెట్టించింది.
నిరుద్యోగ భృతి
మొన్న అసెంబ్లీలో అడిగినాం, మన హరీష్ రావు గారు అడిగాను ఏమని, డిప్యూటీ సీఎం గారిని భట్టి విక్రమార్క గారిని, భట్టి గారు మరి ఎప్పుడు చాలు చేస్తారు, మీరే అన్నారు కదా వంద రోజుల్లో నిరుద్యోగ భృతి ఇస్తాం, యువ వికాసం ఏదో అన్నారు కదా, నాలుగు వేల రూపాయలు ఎప్పటి నుంచి చాలు చేస్తామని అడిగిండు. యాద్ చేసిండు, డిమాండ్ చేయలేదు, యాద్ చేసిండు. దానికి ఆయన ఏమన్నాడు తెలుసా? ఈయన
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
కానీ ఇది మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
భట్టి గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము ఇస్తామని చెప్పలేదండి, మేము ఇస్తామని చెప్పలేదు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం, నిరుద్యోగ భృతి ఇస్తామని ఎక్కడ చెప్పలేదని చెప్పి హామీ నంబర్ నలభై ఆరుకు ఆల్రెడీ తెలంగాణ యువతకు శటగోపం పెట్టే ప్రయత్నం ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు.